Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బిహార్ రాజధాని పాట్నాలో ఉద్రిక్తత నెలకొంది. ఆరోగ్య శాఖ మంత్రి మంగళ్ పాండే నివాసాన్ని ముట్టడించారు. మంత్రి నివాసాన్ని ముట్టడించారు జన్ సురాజ్ పార్టీ కార్యకర్తలు. మంగళ్ పాండే రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. పోలీసులకు ఆందోళనకారుల మధ్య తోపులాట జరిగింది. బిహార్ రాజధాని పాట్నాలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి మంగళ్ పాండే నివాసాన్ని ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జన్ సురాజ్ పార్టీ కార్యకర్తలు ముట్టడించారు. మంగళ్ పాండే వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అత్యాచార బాధితురాలైన మైనర్ బాలికకు పాట్నాలో మెరుగైన చికిత్స అందించకపోవడంపై చనిపోయినట్లు జన్ సురాజ్ కార్యకర్తలు ఆరోపించారు. పాట్నాతో సహా రాష్ట్ర వ్యాప్తంగా ఆసుపత్రుల్లో కనీస వసతులు లేవని ఆందోళనకారులు ఆరోపించారు. మంత్రి నివాసం ముందు బ్యారికేడ్లను తొలగించడానికి జన్ సురాజ్ పార్టీ కార్యకర్తలు ప్రయత్నించారు. పోలీసులు వాళ్ళని అడ్డుకున్నారు. తోపులాటతో కొంతమంది నేతలు సొమ్మసిల్లి పడిపోయారు. ఆందోళనకారులను పోలీసులు అరెస్ట్ చేశారు.